నాకు కొంచెం రిలాక్స్ కావాలనిపించినప్పుడు నేను మా పాప వాళ్ళ ఇంటికి వెళ్తాను. అక్కడ వెళ్ళిన తర్వాత మనవరాలు, మనవడు, మా అల్లుడితోని ముచ్చట్లు చెప్పుకుంటూ కొంచెం కాలం గడిపేస్తాను. 1-2 రోజులు అక్కడ ఉంచేస్తాను. రిఫ్రెష్ అయ్యి ఛార్జింగ్ పెట్టుకుని వచ్చేస్తాను. అయితే అక్కడ ఆ వీడియోలో మీరు చూస్తున్నారు కదా, ఒక యూపీ ఆయన డ్రైనేజ్కిను డంప్ యార్డ్కి రోడ్డు మధ్యలో ఒక వేస్ట్ మెటీరియల్తో పాడేసిన, అందరూ పారేసిన మెటీరియల్తో ఒక గుడిసెలాగా తయారు చేసుకున్నాడు. ఆ ఇల్లు చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా. ఆ గుడిసె పక్కన అటు ఇటు రాళ్ళు, బండ రాళ్ళు. ఆ బండ రాళ్ల మధ్యలో మొత్తం రాడిని పౌడర్ లాగా చేశాడు. పౌడర్ లాగా చేసి ఆ అటు ఇటు సదిరి ఎక్కడ బండరాళ్ళ మధ్యలో చిన్న ఖాళీ ఉన్నా కూడా అక్కడ మొక్కలు పెడతాం. అక్కడున్న ఆ కంపలతో దడి కట్టుకోవటం. చూడండి ఎంత మెత్తగా తయారు చేశాడు. ఒకవేళ బండలుంటే బండల మధ్యలో కూడా 2 మొక్కలు పెట్టాడు. పెద్ద మొక్కలు అట్లా మొత్తం కంప్లీట్ ఒక ఆదర్శ రైతు చేసినట్టు చేశాడు. చివరికి బాత్రూమ్ కూడా తనే కట్టుకున్నాడు. ఎట్లా కట్టుకున్నాడు? అక్కడ పడేసిన వేస్ట్ మెటీరియల్తోనే కట్టుకున్నాడు బాత్రూమ్ కూడా. తన దగ్గర లేని మొక్కలు లేవు. అన్ని రకాల కూరగాయల మొక్కలు ఉన్నాయి. పళ్ళ మొక్కలు అంటే సహజంగా అక్కడ ఉన్న సీతాఫలం అట్లాంటివి ఉన్నాయి. కానీ తను మిగతా దాదాపుగా అన్నీ పెట్టాడు. కొత్తిమీర, పుదీనా, ఎల్లిగడ్డ, టమాటా, బెండ, సొర, బీర, గోంగూర, తర్వాత ఇంకేదో మళ్ళు కట్టాడు. అది వేయటానికి నాకు గుర్తులేదు ఇప్పుడు. అది చూడండి, ఆ బండలు మొత్తం బండలు, ఆ బండల పక్కన ఎట్లా పెట్టాడు. చిన్న బండ ఉన్నా కూడా అక్కడ ఒక గింజ వేసేస్తున్నాడు. అలా కొద్దిగా అట్లా బండ పక్కన బండ పలిగిందనుకుంటే ఆ పలిగిన దాని పక్కన వేస్తున్నాడు. ఆ మడులు చూసారా ఎంత బాగా కట్టాడో. సరే, మేము అక్కడ వాకింగ్కి వెళ్ళాం. మా అల్లుడు వాకింగ్ తీసుకెళ్ళాడు. వాకింగ్ ట్రాక్ వాళ్ళ దగ్గరలోనే ఒక చెరువు ఉంది. చెరువు కట్ట చుట్టూ వాకింగ్ చేస్తుంటే ఆ పక్కనే ఉన్న డ్రైనేజీ డంప్ యార్డ్ రోడ్డుకి మధ్యలో ఇతను ఉన్నాడు. వెళ్ళి చూసొద్దామని వెళ్తే అద్భుతంగా ఉంది. అసలు పౌడర్ తయారు చేసినట్టు చేశాడు. అసలు నేను ఎంత సంతోషపడ్డానంటే, ఆ యూపీకి సంబంధించిన అతను ఇక్కడ సెక్యూరిటీగా ఉంటున్నాడంట. ఎవరో ఒక అతను ఇక్కడ 600 ఎకరాలు ఉందంట ఒక ముస్లిం అతనికి. 600 ఎకరాలకి అక్కడ సెక్యూరిటీగా పెట్టాడు. తను సెక్యూరిటీగా ఉంటూ ఇవన్నీ చేసుకుంటున్నాడు. చేయటం ఇంపార్టెంట్ కాదు, ఎంత అద్భుతంగా తయారు చేశాడు. బొమ్మలు వేసాడు కదా, చూడండి ఎంత నీట్గా ఉందో, నీట్గా ఉంది. తర్వాత అట్లాగే ఆ బొమ్మలు, హార్టు, నెమలి, ఏనుగు ఇవన్నీ వేసి బహు అద్భుతాన్ని సృష్టించాడు. ఎంతో ఆహ్లాదంగా ఉంది నాకైతే ఆ కాసేపు. అందుకనే వీడియో రూపంలో ఇవ్వాలని ఇస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.